అందరూ వీళ్ళు ఉంటారు. కాబట్టి మీరందరూ అసలు పాట ఎలా పాడాలా, ఎలా పాడితే జనం వింటారు, లయకు తగ్గ పాట ఎట్లా ఉండాలా, డప్పు కొట్టే విధానం ఏంటి, ఇది మెయిన్గా నేర్చుకున్న. పాటలు అందరూ పాడతారు, కానీ ఒకరు వినాలి కదా, పాడితే పాడితే వినాలా, కొంచెం మెలోడీగా కొంచెం అందంగా, అట్లాగే పెద్ద పెద్ద ఘంటసాల బాలసుబ్రహ్మణ్యమే కాకుండా ఈ ఓహో మెసేజ్ ఓరియంటెడ్ పాటలు బాగున్నాయి అనే లెవెల్గా ఇది నేర్చుకోవాలా. అసలు మన మనకు ఓ మూడు సబ్జెక్టులు, జన విజ్ఞాన వేదిక అంటే ఏంది, ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఎట్లా మాట్లాడాలి, సరిగా ఆలోచించడం ఎలా అనేది ఒక పది నిమిషాలు, మన రాజ్యాంగం ఏంది అనేది ఒక పది నిమిషాలు. ఈ మూడు సబ్జెక్టులే ఇప్పుడు బాగా నడుస్తాయి. ఏదైనా మహిళా సాధికారత ఎవరైనా మేడం వస్తే ఆమె కూడా ఒక పది నిమిషాలు, అన్నీ కూడా పది నిమిషాల కార్యక్రమంలో ఎట్లా నేర్చుకోవాలా అనేది మీకు స్క్రిప్ట్స్ ఇస్తాం అంతా. ఈ పాటలు ఒక పది సెలెక్ట్ చేసినాం, ఆ పాటలు మాత్రం నేర్చుకుంటాం. కాబట్టి పాటలు మ్యాజిక్ అప్పుడు విడిపోతాం, కానీ సాయంత్రము ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ సబ్జెక్ట్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ప్రతి పాట ప్రతి మ్యాజిక్ ప్రతి నేర్చుకోవాలి. కానీ ఎక్స్పర్ట్స్ మాత్రము తరో ఉండడానికి వాళ్ళు సపరేట్గా వెళ్ళిపోవాలి. వాళ్ళు మ్యాజిక్ ఉన్న కార్యక్రమం ఉంది మనకి హరిరామ్ గారు, తర్వాత రమణయ్య గారు, వీళ్ళల్లా మ్యాజిక్ మీద ఆ పద్ధతులు క్లియర్గా ఎట్లా మాట్లాడాలి, మ్యాజిక్ చేస్తూ ఎట్లా మాట్లాడాలి, పాట ఎలా పాడాలో, పాటకు ముందు మాట ఎట్లా చెప్పాలా, తర్వాత ఉపన్యాసము స్పష్టంగా వాళ్ళకి అర్థమయ్యేటట్లు ఎట్లా మాట్లాడాలని రమణయ్య, శేషాద్రి గారు, ముఖ్యంగా ఈ టీంని మొత్తం పరిశీలించడానికి మన రాష్ట్ర కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి విశ్వనాథ్ గారు వచ్చారు. కాబట్టి ఈ మూడు రోజుల కార్యక్రమం మీరు శ్రద్ధ వహించి డిస్కషన్ మెథడ్లో ఒక సబ్జెక్ట్ చెప్తారు. ఇప్పుడు అందరూ అందరూ నేర్చుకోవాల్సి ఉంది. కాబట్టి ఇవన్నీ ఈ మూడు రోజులు మీరు నేర్చుకొని అక్కడ ఒక టీమ్గా తయారైతే, ఓహో మా టీం ఉందంటే అప్పటికప్పుడు రావడానికి రెడీ ఉంది. ఆ సంసిద్ధత కార్యక్రమమే ఈ కర్నూలులో ఈ రెండు రోజుల కార్యక్రమం జరిపాము. దీన్ని క్షుణ్ణంగా మీరు నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మన జిల్లా కార్యదర్శి శ్రీరాములు గారు ఈ కార్యక్రమాన్ని మొత్తం చూస్తారు. అదేవిధంగా ఈ మెటీరియల్ ఇది రావడానికి మన ధనంజయ గారు చూస్తారు. తర్వాత మ్యాజిక్ హరిరామ్ ప్లస్ మన రమణయ్య, అదేవిధంగా ఉపన్యాస జాత విశ్వనాథ్ గారు, శేషాద్రెడ్డి, ఉపన్యాసం శేషాద్రెడ్డి గారు, రమణయ్య గారు చూస్తారు. ఇది మనకి టోటల్గా మనం ఈరోజు ఈ కార్యక్రమం. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ రావాలనుకుంటే రేపు వచ్చినా కూడా ఇంకా ఉపయోగం ఉండి సాయంత్రము బ్రహ్మారెడ్డి గారు వచ్చి అందరిని కూర్చోబెట్టుకొని ఎట్లా చేయాలని మీకు చెప్తారు. ఓకేనా? Thank you.